లూలు గ్రూప్ వెనక్కి వెళ్ళిపోయింది, ఇక్కడున్న కంపెనీస్ వెళ్ళిపోయి, అమర్ రాజా వెళ్ళిపోయింది, ఎన్నో వెళ్ళిపోయి, ఆ కియా ఎక్స్టెన్షన్ ఆగిపోయింది, పక్క రాష్ట్రంకి వెళ్ళిపోయింది. ఏ వీళ్ళు రైల్వే జోన్ తెచ్చుకోగలిగారా? 50 ఎకరాల భూమి ఇవ్వడం చేత కానీ ఈ ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రి జగన్ రెడ్డి ఈయనేమి సమ్మిట్లు పెట్టేస్తాడా? 2023 ఇయర్ చదవడానికి 33 కష్టాలు పడితే ఈయన మాటలు ఎవరు నమ్ముతారు? ఈయన మాట ఆడితే నమ్మశక్యం కావాలి ఎవరికైనా. జనాలకి, వచ్చే పెట్టుబడిదారులకి మనం తాలూకా నడవడిక, మన తాలూకా చరిత్ర చూస్తారు, గత చరిత్ర కూడా చూస్తారు, ఎవరు పాలకులు ఎవరు కాదని. అంతేగాని ఇప్పుడు సిగ్గు లేకుండా మొన్నటిదాకా డేటా సెంటరా, దానికేం ఉద్యోగాలు వచ్చేస్తాయి అన్నాడు ఒక మంత్రి. ఈయన అంటాడు డేటా సెంటర్ మేమే తీసుకొచ్చాం, మేము స్వాగతిస్తామంటాడు ఒక ఈ జగన్ రెడ్డి. ఆ సకల శాఖ మంత్రి చెప్తాడు అమరావతికి మేము స్వాగతిస్తామంటాడు. ఈయన 3 రాజధానులు అంటాడు, ఇంకొక ఆయన అనలేదు అంటాడు, ఇంకొక ఆయన ఒత్తొత్తునే చంద్రబాబు నాయుడు గారు ఏడ్చేసి గగ్గోలు పెట్టేశాడు అసెంబ్లీలో అని జగన్మోహన్ రెడ్డి అంటాడు. ఆ జోగి రమేష్ వీళ్ళందరూ మా పిల్లలు కూడా, మా భార్యలు కూడా మమ్మల్ని తిట్టారు, ఒక ఆడ తల్లికి అలాగా మీరు మాట్లాడడం తగదని మేమే తల సిగ్గుదించుకున్నామని బొత్స సత్యబాబు కూడా కౌన్సిల్లో మాట్లాడడం జరిగింది. మరి అదే జగన్మోహన్ రెడ్డి ఏమీ జరగలేదు అంటాడు. మరి ఆయన అనుకున్న కోటరీయే ఇవన్నీ కరెక్ట్ అని చెప్తున్నారు. మరి దీనికి ఎవరు సమాధానం చెప్తారు? సో అందుకే ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఏం ఆయనకు అర్థం కావట్లేదు. అందుకే ఆయన లండన్ వెళ్ళి అప్పుడప్పుడు మెడిసిన్ కూడా వాడుకుంటున్నాడు. ఆయనకు మతిస్థిమితం సరిగా లేదు. అది ముందు బాగు చేయించుకుంటే కనీసం అసెంబ్లీకి వస్తే మాట్లాడడానికైనా మీకు అవకాశం ఉంటుంది. ఇక్కడ కాకుండా మీరు ఆ ఫేక్ ప్రచారాలు చేస్తే జనాలు నమ్మరు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే కనీసం మీ కాన్స్టిట్యున్సీ ప్రజల తరపునైనా మీరు రిప్రజెంటేట్ చేయాలి కనుక అసెంబ్లీకి వచ్చి మీకు ఏదైనా అక్కడ అన్యాయం జరిగినా మరికొద్దిగా మీకు సలహాలు సూచనలు ఉంటే అసెంబ్లీకి రండి అని ఈ సందర్భం తెలియజేసుకుంటూ, ఎవరైతే జగన్ భజన బృందం ఉందో, ఈ ఆశావాహులు ఉన్నాడో పదవులు ఇస్తాడు అది చేస్తాడని ఆయన ఆ భజన బృందం కూడా చెప్తున్నాను. మీరు కూడా మీ విజ్ఞతలు మర్చిపోయి దానికోసం చర్చ కోసం పట్టుబడితే కనీసం మీరు చెల్లించలేదు ఈ జగన్ రెడ్డి. 27 మంది పేదల ప్రాణాలు పోతే కనీసం పోస్ట్ మార్టం కూడా చేయని సందర్భం, విచారణ జరపకుండా కేసును తప్పుదారి పట్టించారు. ఆ టైంలో నకిలీ మద్యం కేసు పేరుతో రాష్ట్రంలో అలజడి అశాంతి సృష్టించాలని, దానిపై శవరాజకీయాలు చేయాలని జగన్ అండ్ కో చూస్తున్నారు.
వైసీపీ హయాంలో మద్యం రేట్లు పెంచడం వల్ల మద్యానికి బానిసైన వ్యక్తులు శానిటైజర్ తాగి 48 మంది చనిపోవడం వాస్తవం కాదా అని ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. ఏలూరులో ఒకరు చనిపోతే విచారణ చేయించాం, పోస్ట్ మార్టం చేయించాం. ఏదో కారణంతో చనిపోతే దాన్ని కూడా మద్యానికి లింక్ చేసి వైసీపీ సైకో బ్యాచ్ పైశాచిక ఆనందం పొందుతున్నారు. యాచకులు చనిపోయిన కూడా నకిలీ మద్యం కారణమని పోస్టులు పెడుతున్నారు. ఏలూరు సంఘటనకు సంబంధించి మద్యాన్ని రాయల్ ల్యాన్సర్ విస్కీ RFSL ల్యాబ్కు పంపగా కల్తీ మద్యం కాదని ల్యాబ్ నిర్ధారించింది. జగన్ పాలనలో నకిలీ మద్యానికి అధికారిక ముద్ర వేసి ఏర్లా పారించారు. సొంత బ్రాండ్లు తెచ్చి వాటిని ప్రమోట్ చేశారు. జాతీయ అంతర్జాతీయ బ్రాండ్లు ఏపీలో లేకుండా చేయడం జరిగింది. బలవంతంగా డిస్టిలరీలు స్వాధీనం చేసుకొని అక్రమ నేర సామ్రాజ్యాన్ని సృష్టించారు. కల్తీ మద్యంలో నిందితులు ఉన్న వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని వైసీపీ పార్టీ నుండి జగన్ రెడ్డి ఎందుకు సస్పెండ్ చేయలేదు? నిన్నగాక మొన్న మీ పార్టీ నుండి చేరిన ఆ లీడర్లని మేము ఇమ్మీడియట్గా మొన్నే సస్పెండ్ చేయడం జరిగింది. జగన్ రెడ్డి ఎందుకు సస్పెండ్ చేయడం లేదంటే మీరు మద్యం మాఫియాలో భాగస్వాములు ఉన్నారు. రోజు తాడేపల్లి ప్యాలెస్కే ఆ ముడుపులు వెళ్ళేవి కనుక. గత 5 ఏళ్ళు కల్తీ మద్యంతో దోచుకున్న డబ్బుతో ఆఫ్రికాలో సునీల్ రెడ్డి, చెవిరెడ్డి, ద్వారంపూడి వైసీపీ నేతలు వ్యాపారాలు చేశారు. జగన్ పాలనలో 3 లక్షల బెల్ట్ షాపులు నడిచాయి. టూ వీలర్ల మీద కూడా మూవబుల్ నడిచే షాపులు కూడా, బెల్ట్ షాపులు కూడా గతంలో కోకొల్లలు జేబుల్లో పెట్టుకొని కూడా అమ్మడం జరిగింది. మీరు మీడియాలో ఎన్నోసార్లు చూపించడం జరిగింది. కూటమి ప్రభుత్వం బెల్ట్ షాపులకు చెక్కి పెట్టింది. బెల్ట్ షాపులు నడిపిన వారిపై 5 లక్షల జరిమానా విధించి కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. విశాఖపట్నం, కాకినాడ, గుంటూరు, కర్నూలు, చిత్తూరులో నూతన పరీక్షా కేంద్రాలను కూడా మేము ఏర్పాటు చేశాం. మద్యాన్ని పరీక్షించి ఎక్కడైనా కల్తీ జరిగితే కల్తీని నివారించి వాటి మీద కఠిన చర్యలు తీసుకోవడానికి కూడా మేము ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాం. గతంలో ఏ ఒక్క వైసీపీ ఎమ్మెల్యేనే ఏ రోజైనా బార్లకు వెళ్ళి చెక్ చేశారా? అలాంటిది మేము ఈసారి ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా ఆయా నియోజకవర్గాల్లో వెళ్ళి ఆ QR code ద్వారా చెక్ చేసి ఇది నాణ్యత ఉందా, కల్తీ మద్యమా అనేది కూడా మేము చెక్ చేయడం జరుగుతుంది. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా ఈఎంఏని 13 రకాల పరీక్షలు నిర్వహిస్తున్నాం. మద్యం ఏ స్థాయిలో కూడా కల్తీ అయ్యేందుకు ఆస్కారం లేకుండా డిస్టిలరీలు, డిపోలు, మద్యం షాపులు, బార్లలో కూడా ఆకస్మిక తనిఖీలు నిర్వహించి శాంపుళ్లను సేకరించి పరీక్షించడం జరుగుతుంది. ఇంత మేము చేస్తుంటే సిగ్గు లేకుండా రోడ్లపైకి వచ్చి వీళ్ళేమి కల్తీ మద్యం గురించి మాట్లాడుతున్నారు. మీరు చేసిన ఈ పాపాలకి చూసే జనాలు మీరు ఈ కల్తీ